విదురుడు ధృతరాష్ట్రునికి మంత్రిగా ఉన్నప్పటికీ అతని జీవితం ఎల్లప్పుడూ ధర్మంలో మునిగిపోయి ఉండేది. ఆయన మాటల్లో జ్ఞానం, వాక్సుదా. అందుకే అందరూ విదుర నీతి అన్న మాటను నేటికీ ధర్మబోధగా గుర్తిస్తారు. అయితే చాలామంది మిస్ చేసిన ఘట్టం ఏమిటంటే, విదురుడు నిజానికి యమధర్మరాజుని అంశావతారం. కారణం, ఒకసారి యముడు కృష్ణునికి అంతరంగికంగా అన్నాడట, ఓ జనార్దన, నేను ఎప్పటికీ శిక్షా నిర్వాహకుడిగా మాత్రమే గుర్తింపు పొందుతున్నాను. కానీ నేను నడిపే ధర్మాన్ని ప్రజల మధ్య నిగూఢంగా బోధించాలనుంది. ఆ సంకల్పంతో ఆయన మానవ జన్మ తీసుకుని విదురుడుగా జన్మించాడు. ధృతరాష్ట్రుని సేవకుడిగా కాకుండా ధర్మాన్ని బలంగా నిలబెట్టే ఊహాగానిగా. ఈ విషయం పాండవులు వనవాస సమయంలో మాత్రమే తెలుసుకుంటారు. అప్పుడు కృష్ణుడు గోప్యంగా ధర్మరాజుతో అంటాడు, వీరు నీ తమ్ముడు కాదు ధర్మ, ఇతను నీవే జీవించిన యమధర్ముని బుద్ధిమే రూపం. విదురుడు చివరికి తన దేహాన్ని వదిలే సమయంలో తన మనస్సు యమలోకానికే సావధానంగా వెళ్తుంది.